రారా జున్ను తిరిపోదు కానీ ఏమొత్తన్నావే ఎక్కడికి రా లాగెత్తున్నా అమ్మా జున్ను బాగుంటుందడా నువ్వే తిన్నాడా నువ్వే తినే రా రాయ్ ఎక్కడ మన ఆప తోడు ఇక్కడ నడా తత్తా తత్త అయిసో లోపలికి రాకు ఎందుకు బంగారం కోపపడుతున్నాం గడా పడచవా ఛీ ఛీ చెప్పాసి లేకుండా మన గుడున్న చోట్ల ఎవడో కంచేశాడు ఎవడు రా కంచేసింది అని అడిగాను అయ్యో అన్నా కంచేయకూడదా అన్నాడు అవున మా తప్పు కదా అన్నాను సరే అన్నని పీకి పరిసి సిట్టికెల్లో మాయమయ్యాడు అది మ్యాటర్ నీ భాషలో చెప్పాలంటే దళపతి తమరు థియేటర్లో సినిమా వేసింది పంచాయతీలో నిల్చుని ఫోజులు ఇచ్చింది ఆల్ డీటెయిల్ ఐ నో చూడై నీకు నాకు తగరారెట్టడానికి ఎవరో తగనోలా పనిచేస్తున్నారు నక్క సిక్కింది అనుకో

ఇట సోడు నా బాబ గురించి మాట్లాడతావి నీ బాబ గురించి తిట్టి పారేస్తా అతను साधा सीधा సింగ్ కదే 1800 కదే కామ సింగ్ ఎందుకు మా నాన్న గురించి మాట్లాడతావ్ ఏంటి నా ఐస్ కీతనా బోలా చెహరా બનાవోగే తుమే డాంటోంగే కైసే నిన్న తిట్ట నౌతవే ని పణిటికి హిందీలో తిర్తే

పని చూపిస్తావు సంపాదన చూపిస్తావు ఉన్న చెరువు పూర్చేసి నేలకే అడిగిపోతావు మన తాతలకి ముత్తాతలకి చదువు సంధ్య లేకపోయినా చెట్లు నాటారు చెరువులు తవ్వారు దారులేశారు అవి పీకేసి పూర్చేస్తానంటారే పెచ్చనా చెరువుల్ని కుంటల్ని పూర్చేసి ఇల్లు కట్టుకుంటూ పోతే వాళ్ళ పడితే నీళ్ళు అడిగిపోతాయి నీ నట్టింట్లోకే వస్తాయి పోనీ రెండేళ్ల పాటు వర్షం పడ్ల కొంపలు ఒక్క సుక్క కూడా లేదు నీళ్ళకే అడిగిపోతావు పక్కూరికి పోయి ముస్తెత్తావా మనిషి కట్టానికి ఇదిగో ఇదిగోత్తనా ఎనుకోండి డబ్బులిచ్చి నీళ్లు కొనుక్కునే ఊరు బాగుపడదు మా ఎమ్మెల్యే నాయకుడు నాయకుడా ఇట చూడు ఓ తల్లి బిడ్డను కనడానికి పది నెలలు పట్టుద్ది ఒకటి డిగ్రీ అందుకోవడానికి మూడేళ్లు పట్టుద్ది ఓ ఇంజనీర్ డాక్టర్ అవడానికి నాలుగైదేళ్ళు పట్టుద్ది కానీ ఒక నాయకుడు దించడానికి ఒక యుగమే పట్టుద్ది ఒక తరానికి ఒక్కడే నాయకుడు నాయకుడు అంటే ఆషా కాదమ్మా ఒక తరం పెట్టుకున్న పూర్తి నమ్మకం ఆ నమ్మకం నమ్మకం ఊసుకొని పోరా లేదా డ్రెస్ లేకుండా పోతా అందుకో రే తాము కట్టేస్తారా వచ్చే శుక్రవారం గుడి కట్టడానికి భూమి పూజ మొదటి పిలుపు నీకే నీ చుట్టాలని పక్కాల్ని అందరినీ తోడుకురా వారం పట్టింపులు పట్టింపులుంటాయి కదా పూజారే సరేమ్మా చేసుకురావడం లక్షణంగా ఉంది ఆ రోజే పని మొదలెడతా మరి ఇంకేటి ఇంకేంటి ప్రాణమోత్సవం ఏర్పాటులో అదిరిపోవాలా ఇక్కడ కొట్టే డబ్బు స్టేట్ మోగిపోవాలా

కానీ ఇంకా మధ్యనమిది ఉన్నాయి మా అమ్మని నేను కోట్లు గెలవడానికి నేను ఎప్పుడు రెడీ కదా పిల్లలకి అన్న పట్టడానికి వెళ్తున్నాను తర్వాత వచ్చి రుద్దుకుందాం అయ్యో రాబోతున్నాడు కొంచెం i